అందరికీ నమస్కారం, welcome to telugu wallet. మన భారతీయ యాక్టర్స్కి తమ వృత్తిపై అపారమైన గౌరవం ఉంటుంది. విభిన్న తరహా కథలు, పాత్రలు ఎంచుకుంటూ అందుకు తగ్గట్టుగా తమ ఆహార్యాన్ని మార్చుకుంటూ ప్రేక్షకులకు థ్రిల్ని అందించేందుకు కష్టపడుతూ ఉంటారు. అయితే పాత్ర కోసం ప్రాణం పెట్టే విక్రమ్, సూర్య, ఎన్టీఆర్, అల్లు అర్జున్ లాంటి హీరోలు సౌత్ హీరోలకు ఎప్పటికప్పుడు కొత్తదనాన్ని అందిస్తూనే ఉంటారు. ఆ కోవకే చెందిన హీరో ఇతను. ఇక ఇటీవల తన మార్కో సినిమాతో మాలీవుడ్ను షేక్ చేశాడు unni mukundan. దీన్ని భారతీయ చిత్రసీమలో మోస్ట్ అవైటెడ్ మూవీగా చెప్తున్నారు. అయితే ఈ యాక్షన్ అడ్వెంచర్కు ఫిదా అయిన మాస్ ఆడియన్స్ ఏకంగా వంద కోట్ల కలెక్షన్స్ అయితే అందించారు. ఇంత పెద్ద హిట్ ఇచ్చిన హీరో ముకుందన్ రోడ్డు పక్కనున్న పిల్లలతో సరదాగా క్రికెట్ ఆడుతున్న ఓ వీడియో అయితే ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారిపోయింది. సినిమా షూటింగ్లకు కాస్త బ్రేక్ ఇచ్చి తన బాల్యాన్ని ఇలా ఆటతో నెమరు వేసుకుంటున్నాడు. బ్యాటింగ్, బౌలింగ్తో పాటు ఫీల్డింగ్ చేస్తూ వారిలో ఒకరిగా కలిసిపోయాడు. పిల్లలతో కలిసిపోయి ఏం చక్కా క్రికెట్ ఆడుతున్న ఈ స్టార్ క్రికెటర్ వీడియోపై పలువురు సెలబ్రిటీలు కూడా సూపర్ అంటూ రెస్పాండ్ అవుతున్నారు. మీరు కూడా ఒకసారి చూసేయండి. ఇక unni mukundan తదుపరి చిత్రాల విషయానికి వస్తే గంధర్వ జూనియర్ అనే ఫ్యాంటసీ సూపర్ హీరో పిక్చర్ చేస్తున్నాడు. ఇండియన్ సిల్వర్ స్క్రీన్ పై కూడా ఈ తరహా కాన్సెప్ట్ ఇప్పటి వరకు రాలేదని ఆయనే చెప్తున్నాడు. చూస్తుంటే పాన్ ఇండియా మార్కెట్లో ఈ హీరో గట్టిగానే కన్నేసినట్లుగా కనిపిస్తుంది. ఇక ప్రేమలు మూవీ డైరెక్టర్ అల్ఫోన్స్ పుత్రన్తోనూ unni mukundan ఓ సినిమా చేయనున్నట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి.